Srikakulam నగరపాలక సంస్థలో పనిచేస్తున్న కాంట్రాక్ట్ కార్మికులు శుక్రవారం రోడ్డెక్కి ప్రభుత్వంపై తీవ్రంగా ఆగ్రహం వ్యక్తం చేశారు. తమ సమస్యల పరిష్కారాన్ని కోరుతూ వారు భారీ నిరసన ర్యాలీ నిర్వహించారు. కాంట్రాక్ట్ ఉద్యోగులను శాశ్వత ఉద్యోగులుగా నియమించాలన్న డిమాండ్తో పాటు గత పదిహేను రోజులుగా సమ్మెకాలాన్ని పొడిగిస్తూ ప్రభుత్వం జారీ చేసిన జీవోను వెంటనే రద్దు చేయాలని కార్మికులు కోరారు. వర్కింగ్ యూనియన్ ఆధ్వర్యంలో జరిగిన ఈ ఆందోళనలో కార్మికులు మరణించిన, రిటైర్ అయిన వారి వారసులకు ఉద్యోగ భద్రత కల్పించాల్సిందిగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
శ్రీకాకుళం నగరపాలక సంస్థలో పనిచేస్తున్నటువంటి పారిశుధ్య వర్కర్లు ఈరోజు రోడ్డు మీద సెవెన్ రోడ్ నుంచి మున్సిపల్ కార్యాలయం వరకు ర్యాలీగా వెళ్తున్నాము. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే రిటైర్మెంట్ అని చాలా మందికి తొలగిస్తున్నారు. ఉపాధి లేకుండా వాళ్ళ ఉపాధి అడిగాము, అది ఇవ్వకుండా వాళ్ళని నిర్దాక్షిణ్యంగా తొలగిస్తున్నారు. ఇది చాలా దుర్మార్గమైన చర్యలు, ఇవి ఇది చాలా తప్పు. ఎందుకంటే ఊడిగం అరవై సంవత్సరాలు చేసిన వారికి రూపాయి లేకుండా ఒక దండతో ఇంటికాడ పంపించిన ప్రభుత్వం ఏదైనా ఉందంటే ఇది మనం చూస్తున్నాము. మేము చేసిన సేవకి, మేము చేసిన పనికి ఇటువంటి గుర్తింపు ఇస్తారని ప్రభుత్వం మేము ఎప్పుడూ అనుకోలేదు. మా పిల్లలుగా ఉద్యోగాలైనా ఇవ్వట్లేదు.
మా డిమాండ్లు ఏంటంటే అరవై సంవత్సరాలు తొలగించిన కార్మికులకు పెన్షన్, గ్రాడ్యుయేట్ రక్షణ అమలు చేయాలి. అలాగే వాళ్ళ కుటుంబాలకు ఉద్యోగాలు ఇవ్వాలి. చనిపోయిన కార్మికుల కుటుంబాలకు కూడా ఉద్యోగాలు ఇవ్వాలి. అలాగే ఇంజనీర్ కార్మికులు గత యాభై రోజులు బట్టి వాళ్ళ సమ్మెలో ఉన్నా కూడా గవర్నమెంట్ దిగి రావడం లేదు. వాళ్ళ సమస్యలు వెంటనే పరిష్కారం చేయాలని, అలాగే గతంలో మేము పదిహేడు రోజులు సమ్మెకాలం చేసిన తర్వాత కొన్ని జీవోలు అమలు చేస్తామని చెప్పి ఇంతవరకు అమలు చేయలే. ఆ జీవోలు అమలు చేయలేని చెప్పేసి ఈరోజు మేము డిమాండ్గా రోజు మున్సిపల్ కార్యక్రమం చేస్తున్నాం. ప్రభుత్వం దిగొచ్చి ఇప్పటికైనా మా సమస్య వెంటనే పరిష్కారం చేయకపోతే మాత్రం ఈ రోజు మా రాష్ట్ర పిలుపు విజయవాడలో ఉన్న మహాధర్నా జరుగుతూ అక్కడ స్ట్రైక్ పిలిపిస్తున్నారు. ఆ పిలుపు అందరూ మీ కార్మికులందరూ పట్టు మేము నిరసనగా నిలపరిచి ఈ రోజు కార్యక్రమం చేస్తున్నాము.